అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవు బహుప్రియుడవు, ధైర్యము తెచ్చుకొనుము. దానియేలు పది పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. నీవు బహుప్రియుడవు, భయపడకము, నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకోమని చెప్పి రెట్టింపు రెట్టింపుగా చెప్తా ఉన్నట్టు మనం చూస్తున్నాం. దానియేలుతో దేవునికి దేవునికి నీవు బహుప్రియుడవు అని గాబ్రియేలు దూత చెప్తా ఉన్నాడు. ఎంత ధన్యకరమైన మాట కదా. దానియేలు ఎలా ఎందుకు దేవునికి అంత ప్రియమైన ప్రియమైపోయాడో మరి అతని జీవితాన్ని పరిశీలిస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దానియేలు ఒకటి ఎనిమిది నుంచి పదహారు వచనాలు చూస్తే, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకుని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించాడు. అటురీతిగా తన ప్రవర్తనను మలుచుకున్నాడు. ఆరో అధ్యాయం నాలుగో వచనంలో దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక తనలో తప్పైనను లోపమైనను కనుల కనుగొనలేకపోయిరి. మరి ఐదో వచనం, అందుకు ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొనలేమనుకొనిరి. పదో వచనం, యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటిపై గది కిటికీలు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం, ప్రవక్తల గ్రంథములను పరిశీలించి దేవుని ప్రణాళికా క్రమమును ఎరిగినవాడు. తొమ్మిది మూడు, వాగ్దానములను స్వతంత్రించుకొనుటకు ప్రయాసపడుటకు సిద్ధ మనసు గలవాడు. అలాగే తొమ్మిదో అధ్యాయం నాలుగు నుంచి పంతొమ్మిది వచనాలు పరిశీలిస్తే ప్రజల పక్షంగా విజ్ఞాపన చేయుటకు భారం గల వ్యక్తిగా, దేవుని నీతి న్యాయము తీర్పును గౌరవించిన వ్యక్తిగా, దేవుడు ఏమై అన్నాడో మానవుల పట్ల దేవుని కదలికలను గుర్తించగలిగిన వ్యక్తిగా మనం చూడగలం. దానియేలులో గల సమర్పణ, నమ్మకత్వం, మంచి సాక్ష్య జీవితం, అలాగే ప్రభు కొరకు శ్రద్ధాసక్తులు, ప్రార్థనా జీవితంలో మరి నిలకడ, విజ్ఞాపనలో గల భారం, దేవుని దేవుణ్ణి సంపూర్ణంగా అర్థం చేసుకుని దేవుని కదలికలను బట్టి తాను కదిలియాడే వ్యక్తిగా మనమును ఉన్నట్లయినా దేవునికి బహుప్రియులముగా మనమును కాగలము. అవును, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. దేవా, దానియేలు జీవితం మాకొక దేవ ప్రోత్సాహకరంగాను, పురుకొల్పుగాను, దేవా మాకొక ఛాలెంజింగ్గాను ఉంచిన నీ లేఖన భాగాలను బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం. దానియేలు వలె మేమును నీకు ప్రియులుగా ఉండునట్లుగా తన యొక్క గుణలక్షణాలని మా జీవితాల్లో అన్వయింప అన్వయింప చేసుకుని నీ చేత బహుప్రియుడు అని అనిపించుకొనగలిగే కృప నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.